దేవుడు మనల్ని సెప్టెంబర్ మాసమంతా కూడా కాచి కాపాడి అక్టోబర్ మాసంలోనికి ప్రవేశింపజేస్తున్నాడు. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవం కలిగిన తండ్రి, సెప్టెంబర్ మాసమంతా కూడా మీరు మాతో ఉండి మా ప్రయాణాల్లో, పనిపాటలలో, మా యొక్క వ్యక్తిగత పనులలో, ఆధ్యాత్మిక జీవితంలో మా వెన్నంటి ఉండి భద్రతనిచ్చి నడిపించినందుకు మీకు స్తోత్రాలు ప్రభువా. ఏ యోగ్యత అర్హత లేనటువంటి మమ్మలను ఈ లోకంలో జీవించడానికి మీరు మా జీవితాలను పొడిగిస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు నాయన. గత నెలలో ఎంతోమంది ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పటికీ ఈ నెల చూసేటువంటి గొప్ప భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించి నూతన నెలలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు మీకే స్తోత్రాలు తండ్రి. నాయనా, ఈ నెలలో మేము చేసేటువంటి ప్రతి పనిలో మీరే తోడుగా ఉండండి. మా ప్రయాణాలలో భద్రతనివ్వండి, మా ప్రణాళికలలో సత్ఫలితాలనివ్వండి. మేము చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా నీ యొక్క భద్రత, నీ యొక్క క్షేమము, నీ యొక్క కాపుదల మేము కోరుకుంటున్నాం ప్రభువా. నీవు లేకపోతే ఈ లోకంలో జీవించడానికి ఏ యోగ్యత అర్హత లేదు ప్రభువా. నాయనా, మీరే కృప చూపించి ఈ నెలంతా కూడా, అక్టోబర్ మాసమంతా కూడా మేము దేనికోసం ఎదురు చూస్తున్నామో ఆ ఎదురు చూపులకు నాయనా మీరే ఫలితాన్ని అనుగ్రహించి మీరే మహిమను, మీరే స్తోత్రమును పొందమని కోరుకుంటూ మీకే సర్వమును సమస్తమును అప్పగించుకుంటూ మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నత నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు. Thank you.